చెడ్డవాకిలి-మంచివాకిలి. ఒక గ్రామంలో సంగయ్య, శరభయ్య అని ఇద్దరు యువకులుండేవారు. వాళ్ళు చిన్నతనం నుంచి కూడా ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉంటూ వచ్చారు. కొంతకాలం గడిచాక శరభయ్య ఆ గ్రామం విడిచి తన పొట్ట పోసుకునేందుకు గాను దూరదేశం వెళ్ళాడు. సంగయ్య మటుకు తనకున్న పొలాలను చక్కగా పండించుకుని డబ్బు సంపాదించాడు. గొడ్డు గోద అభివృద్ధి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు. మంచి లోగిలి కూడా కట్టుకున్నాడు. అతని పని బాగున్నది. గ్రామం విడిచి వెళ్ళిన ఏడేళ్లకు శరభయ్య ఏదో పని మీద ఆ ప్రాంతాలకు వచ్చి చిన్ననాటి స్నేహితుడైన సంగయ్యను చూసి పలకరించి క్షేమ సమాచారాలు తెలుసుకుపోదామని వచ్చాడు. పూర్వం చిన్న ఇల్లున్న చోట ఇప్పుడు పెద్ద పెంకుటిల్లున్నది. దానికి ఎదురుగా ఉండిన చింత చెట్టు చాలా పెద్దదయ్యింది. దాని కింద ఒక రాతి అరుగు కూడా వేశారు. పర్వాలేదు, సంగయ్య బాగుపడ్డాడు అనుకుంటూ శరభయ్య ఇల్లును సమీపిస్తూ ఉండగా వసారాలో నుంచి ఒక కుక్క బొయ్యమని పెద్దగా అరుస్తూ శరభయ్య కేసి రాసాగింది. కుక్క అరుపు విని సంగయ్య భార్య తలుపు తెరుచుకుని బయటికి వచ్చి కుక్కను అవతలికి పంపేసి శరభయ్య కేసి చొర చొర చూసింది. సంగయ్య ఇల్లు ఇదేనా అమ్మా అని శరభయ్య అడిగాడు. ఆమె అవునన్నట్టు తల ఊపింది. ఇంట్లో ఉన్నాడా? ఎక్కడికెళ్ళాడో అన్నాడు శరభయ్య. ఏమో, నాకు చెప్పి వెళ్ళలేదు అన్నది సంగయ్య భార్య. నేను సంగయ్య ఒకప్పుడు విడవని స్నేహితులం. ఏడేళ్ల కిందట ఈ గ్రామం విడిచి వెళ్ళాను. నా చిన్ననాటి స్నేహితుణ్ణి చూసిపోదామని వచ్చాను. సమయానికి అతను ఇంట్లో లేడే అన్నాడు శరభయ్య. సంగయ్య భార్య ఇందుకేమీ అనలేదు. శరభయ్యను లోపలికి రమ్మని ఆహ్వానించనూ లేదు. ఎండ మండిపోతోంది. శరభయ్య చింత చెట్టు కింద అరుగు మీద చతికిలపడి పైబట్ట చెంగుతో చెమట తుడుచుకుంటూ, తెలియక అడుగుతున్నాను, సంగయ్యకు నువ్వేమవుతావమ్మా, భార్యవేనా అన్నాడు. ఆమె అవునన్నట్టు తలాడించింది. బాగుంది, కొత్తగానే పెళ్ళైనట్టుంది, ఇంకా పిల్లా జల్లా లేరనుకుంటాను. అబ్బా, ఎండ ఎంత తీవ్రంగా ఉంది, తాగటానికి కాస్త మంచినీళ్ళిస్తావా అమ్మా అన్నాడు శరభయ్య. ఆమె లోపలికి వెళ్ళి లోటాలో నీళ్లు తెచ్చి ఇచ్చింది. నీళ్లు బిందెలోవి కావటం వల్ల చల్లగా లేవు. నోట్లో పోసుకుంటే కొద్దిగా వాసన వేసింది. శరభయ్య ఆ నీటిని అవతల పారబోసి లోటా ఆమెకిచ్చేసి, ఇక నేను బయలుదేరాలి, సంగయ్యను కలుసుకోలేకపోయాను. అతను వస్తే నేను వచ్చి వెళ్ళానని చెప్పు. నా పేరు శరభయ్య. సంగయ్య పైకి వచ్చినందుకు చాలా సంతోషించానని చెప్పు. ఈ ఇల్లు కూడా చాలా చక్కగా కట్టాడు. కానీ నాకు ఈ వాకిలి ఒకటే నచ్చలేదని చెప్పు. ఉన్నమాట దాచకుండా చెప్పేస్తున్నందుకు ఏమీ అనుకోకు. ఈ వాకిలి కొంచెం కూడా బాగాలేదు. నేను వడ్రంగిని, నాకు వాకిళ్ల సంగతి బాగా తెలుసు. ఈ వాకిలి సంగతి సంగయ్య గమనించాడో లేదో అది బాగాలేదని నేనన్నట్టు అతనితో చెప్పు అంటూ శరభయ్య లేచి తన దారిన వెళ్ళిపోయాడు.
ఆ రాత్రి చీకటి పడిందాకా సంగయ్య ఇంటికి రాలేదు. తాను లేని సమయంలో శరభయ్య వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడని తెలియగానే అతను చాలా నొచ్చుకుంటూ, అతన్ని ఉంచలేకపోయావా? ఎందుకు వెళ్ళిపోనిచ్చావు? అతను వచ్చి ఏమన్నాడు అని భార్యను అడిగాడు. మనం పైకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందన్నాడు. ఇల్లు కూడా చాలా బాగుందన్నాడు. కానీ మన బయటి వాకిలేమీ బాగాలేదన్నాడు. ఆయన వడ్రంగిట, వాకిలి కొంచెం కూడా బాగాలేదని మీతో చెప్పమన్నాడు అన్నది భార్య. సంగయ్య ఆశ్చర్యపడుతూ తన ఇంటి ముఖద్వారాన్ని చాలాసేపు జాగ్రత్తగా పరీక్షించాడు. కానీ అందులో అతనికి లోపమేమీ కనిపించలేదు. ఒక ఏడాది తిరిగి మళ్ళీ వేసవి వచ్చింది. శరభయ్య ఇంకొకసారి ఆ ప్రాంతాలకు రావటం జరిగింది. ఈసారైనా సంగయ్యను చూసిపోదామనే ఉద్దేశంతో అతను వాళ్ళింటికి వెళ్ళి బయట నుంచి సంగయ్య అని పిలిచాడు. సంగయ్య భార్య తలుపు తెరుచుకుని పంచలోకి వచ్చి శరభయ్యను చూసి, రండి రండి, లోపలికి రండి అన్నది. సంగయ్య ఉన్నాడమ్మా? అతన్ని చూద్దామని వచ్చాను అని శరభయ్య వాకిటి ముందే నిలబడి అడిగాడు. లేరు, బయటికి వెళ్ళారు, త్వరగానే వస్తారు, మీరు లోపలికి రండి అన్నదామె ఆప్యాయంగా. ఎండ మండిపోతున్నది. అయినా శరభయ్య తల అడ్డంగా తిప్పి, ఎందుకులే, ఈ చెట్టు కింద బాగానే ఉంది అంటూ అరుగుకేసి వెళ్ళసాగాడు. మాకు ఇల్లు వాకిలి లేనట్టు మీరు చెట్టు కింద కూర్చోవటం ఏమిటి, లోపలికి రండి అన్నదామె. సరే నీ ఇష్టం అంటూ శరభయ్య ఆమె ఆమె వెంట లోపలికి వెళ్ళాడు. ఇంట్లో లోపల చల్లగా సుఖంగా ఉంది. సంగయ్య భార్య అతనికి మంచం వాల్చింది. ఈసారైనా సంగయ్య తప్పక కనిపిస్తాడనుకున్నాను, నాకతన్ని చూసే గీత ఉన్నట్టు కనపడలేదు అన్నాడు శరభయ్య. సంగయ్య భార్య అవతలికి వెళ్ళి కొంచెం సేపట్లో ఒక పళ్ళెంలో మూడు లోటాలు పెట్టి తెచ్చి అతని ముందు పెట్టింది. వాటిలో చిక్కని మజ్జిగ, కొబ్బరి నీళ్లు, చల్లని కుండ నీరు ఉన్నాయి. ఇవి తీసుకోండి, భోజనం వేళకు ఆయన వస్తారు, అంతదాకా విశ్రాంతి తీసుకోండి, ఎండలో పడి వచ్చారు అన్నది సంగయ్య భార్య. సంగయ్య భార్య ఎంతగా మారిపోయింది అనుకున్నాడు శరభయ్య. కొంతసేపటికి ఆమె వంట ఇంట్లోంచి తిరిగి వచ్చి, వేళ దాటిపోతున్నది, మీరు భోజనానికి లేవండి అన్నది. అప్పుడే ఏం తొందరమ్మా, సంగయ్యను కూడా రాని అన్నాడు శరభయ్య. ఆయన ఆకలి ఆయనకే తెలియదు, ఆయన ఏ వేళకు కొంప చేరుతారో. ఆయన కోసం మీరు కూడా తిండి తిప్పలు లేకుండా ఉండటం దేనికి, భోజనానికి లేవండి, వంటకాలు వేడిగా ఉండగానే తిందురుగాని అన్నది సంగయ్య భార్య. శరభయ్య నిజంగా చాలా ఆకలి మీద ఉన్నాడు. భోజనం చాలా బాగుంది. భోజనం అయ్యాక శరభయ్య పడుకుని సూర్యాస్తమయ వేళకే లేచాడు. అప్పటికీ సంగయ్య ఇల్లు చేరనే లేదు. ఇక నేను వెళ్ళాలి, సంగయ్యను చూడటం పడనే లేదు అన్నాడు శరభయ్య.
వెళ్ళిపోకండి, ఈసారి కూడా మీరు కనపడకుండా వెళ్ళిపోతే ఆయన చాలా నొచ్చుకుంటారు. ఈ పూటకు ఉండండి, రేపు పోవచ్చు అన్నది సంగయ్య భార్య. లేదమ్మా, వెళ్ళాలి. నాతో ప్రయాణం చేస్తున్న వారు ఇంకా ఉన్నారు, వారు కనిపెట్టుకుని ఉంటారు. నాకు ఉందామనే ఉంది, కానీ అది సాధ్యం కాదు. నేను సంగయ్యను మరీ మరీ అడిగానని చెప్పు. మీ ఇల్లు తోట చూసి నాకు చాలా ఆనందమైందని చెప్పు. ముఖ్యంగా మీ వాకిలి చూసి ఎంతో ముచ్చటపడ్డానని చెప్పు. నాకు వాకిళ్ల సంగతి బాగా తెలుసు. నేను వడ్రంగిని. ఇది చాలా మంచి వాకిలి, భేషైన వాకిలి అంటూ శరభయ్య సెలవు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సంగయ్య బాగా పొద్దుపోయి ఇంటికి వచ్చాడు. అతని భార్య శరభయ్య వచ్చి వెళ్ళిన సంగతి చెప్పి అతను అన్న మాటలు కూడా చెప్పింది. అంతా విని సంగయ్య, శరభయ్య చాలా యోగ్యుడు, మంచి స్నేహితుడు, చాలా తెలివైనవాడు కూడా అన్నాడు. ఆయన కిందటేడు వచ్చినప్పుడు మన తలవాకిలి ఎంత మాత్రమూ బాగాలేదన్నాడు. ఈ ఏడు దాన్నే చాలా మెచ్చుకున్నాడు అన్నది భార్య. కిందటేడు అతను మన వాకిలి బాగాలేదన్నప్పుడు నాకేమీ అర్థం కాలేదు. కానీ ఈ ఏడు వాకిలిని మెచ్చుకునేసరికి నాకంతా అర్థమైపోయింది. అతను అలా ఎందుకన్నాడో తెలిసిందా? కిందటేడు అతను వచ్చినప్పుడు నువ్వు అతనికి సరిగా ఆతిథ్యం ఇచ్చి ఉండవు. అందుచేతనే మన ఇంటి ముఖద్వారం అతనికి ఏమాత్రమూ నచ్చలేదు. ఈసారి సరిగా ఆతిథ్యం ఇచ్చావు కాబోలు, అందువల్లనే అతనికి వాకిలి ఎంతో నచ్చింది అన్నాడు సంగయ్య. కథ సమాప్తం. పోయిన ఘడియ. ఒక దేశం కాని దేశానికి రాజు కాని రాజకుడుండేవాడు. ఆయన ఒకనాడు తన పరివారాన్ని వెంట పెట్టుకుని వేట నుంచి తిరిగి వస్తూ ఉండగా ఒక ముసలమ్మ తన కొడుకును నానా చివాట్లు పెడుతోంది. రాజు తన గుర్రాన్ని ఆపి, ఎందుకవ్వా ఈ కుర్రవాణ్ణి అలా తిట్టిపోస్తున్నావు అని అడిగాడు. పుట్టక పుట్టక నా కడుపున ఈ వెర్రిబాగుల వాడు పుట్టాడు. వీడికి ఏం చెప్పినా తెలీదు, ఏదీ అర్థం కాదు, వీడితో ఎట్లా సావను అన్నది ముసలమ్మ. రాజు తన అనుచరులతో కాసేపు రహస్యంగా మాట్లాడి చివరకు ముసలమ్మతో, నీ కొడుకును బాగు చేసి నేను కొలువులో ఉంచుకుని పోషిస్తాను, వాణ్ణి నా వెంట పంపిస్తావా అన్నాడు. అంతకన్నా కావలసిందేమిటి నాయనా, తీసుకుపో అన్నది ముసలమ్మ. ఆ ముసలమ్మ కొడుకు పేరు బాబా. వాణ్ణి అస్తమానం ఏడిపించి వినోదం పొందటానికే రాజు ఆయన అనుచరులు ఈ ఎత్తు వేశారు. బాబా వచ్చినది మొదలు రాజుగారి ఇంట్లో ఎవరికీ తోచకపోవడం అనేది లేదు. ఎందుచేతనంటే బాబాను వెర్రివాణ్ణి చేసి అందరూ ఏడిపించేవారు. ఒరే, తెల్లకాకి ఈకలు వెంటనే కావాలి, పట్టుకురా అని, ఒరే ఆకుపచ్చ మందార పూలు తీసుకురా అని అర్థం లేని పనుల మీద వాణ్ణి పంపించేవారు. వారు తనను ఏడిపిస్తున్నారని తెలియక బాబా ఏ పని చెప్పినా చేసుకురావటానికి బయలుదేరిపోయి నానా హైరానా పడి వట్టి చేతులతో తిరిగి వస్తూ ఉండేవాడు.
వాణ్ణి చూడగానే అందరూ పొట్టలు చెక్కలయ్యేటట్టు నవ్వేవారు. బాబాను చూసి నవ్వని మనిషి దీదీ ఒక్కతే. ఈమె రాజుగారి వంట ఇంట్లో వంట చేస్తూ ఉండేది. వయసులో బాబా కన్నా కొంచెం చిన్నది, చాలా మంచిది, మంచి అందగత్తె కూడాను. దీదీ ఒక్కతే బాబాను చూసి నవ్వేది కాదు. వాడి మీద ఎంతో ఆదరం చూపేది. కడుపు నిండా తిండి పెట్టేది. నీకు ఒకటి తెలీదు, వాళ్ళంతా ఏది చేయమంటే అదెల్లా చేయటానికి బయలుదేరతావు. నిన్ను ఏడిపించటానికి వాళ్ళు నీకు పనులు చెబుతారు. ఎవరన్నా నిన్ను ఏ పని మీదనన్నా పొమ్మంటే బయలుదేరే ముందు నాతో చెబుతూ ఉండు అని దీది బాబాకు సలహా ఇచ్చింది. అది మొదలు బాబా తనకు ఎవరు ఏ పని చెప్పినా ముందు దీదీ సలహా తీసుకుని ఆమె చెయ్యమన్నట్టే చేస్తూ ఉండేవాడు. ఇందువల్ల వాడికి కొంత అనవసర ప్రయాస తప్పుతూ ఉండేది. సాధారణంగా రాజుగారు సూర్యోదయం వేళకే లేచేవాడు. అటువంటి వాడు ఒకనాడు ఘడియ పొద్దెక్కి లేచాడు. ఆయన తన పడక గది నుంచి బయటికి వచ్చి తన కోసం వేచి ఉన్న వారితో, అయ్యో, ఇవాళ ఒక ఘడియ తప్పిపోయిందే అన్నాడు ఎంతో విచారంగా. వెంటనే బాబా, వెతుక్కురమ్మని సెలవా అన్నాడు. అక్కడ చేరిన వారందరూ గొల్లున నవ్వారు. రాజుగారు మాత్రం బాబాకేసి తిరిగి, వెళ్ళు, తప్పిపోయిన ఘడియని ఎలాగైనా తీసుకురా అన్నాడు. బాబా వంటశాలకు వచ్చి దీదీతో, దీదీ, నాకు వెంటనే భోజనం పెట్టు, నాకు పని తగిలింది. రాజుగారి ఘడియ ఒకటి తప్పిపోయిందిట, ఎలాగైనా దాన్ని వెతికి పట్టుకురావాలి అన్నాడు. దీదీకి బాబాను చూసి జాలి వేసింది. నువ్వు వెళ్లకు, పోయిన ఘడియ మళ్ళీ రావటం ఎక్కడన్నా ఉందా? సాయంకాలం రాజుగారి దగ్గరికి వెళ్ళి ఎక్కడా కనపడలేదని చెప్పెయ్యి అన్నది. బాబా మొండిగా, పోయిన ప్రతి వస్తువు దొరుకుతుంది, రాజుగారు అడగకముందే నేను తెస్తానని మాట ఇచ్చాను, వెళ్ళి తీరాలి అన్నాడు. పిచ్చివాడితో వాదించి లాభం లేదు. అందుచేత దీది ఒక్క నిట్టూర్పు విడిచి బాబాకు భోజనం పెట్టింది. త్వర త్వరగా భోజనం ముగించి అతను సరాసరి రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, నేను బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. సభలోని వారిలో ఒకడు బాబాకు తన కుంటి గుర్రాన్ని ఇచ్చాడు. ఇంకొకడు తుప్పు పట్టిన కత్తి ఇచ్చాడు. ఆ కత్తి తీసుకుని కుంటి గుర్రం మీద ఎక్కి బాబా వెళ్ళిపోతుంటే రాజుగారితో పాటు సభలోని వారందరూ కూడా విరగబడి నవ్వారు. అతను చాలా దూరం వెళ్ళాక ఎదురుగా వస్తూ ఒక ముసలివాడు కనిపించాడు. తాత, నేను తప్పిపోయిన ఘడియ కోసం వెతుకుతున్నాను, అది నీకెక్కడైనా కనిపించిందా అని అడిగాడు బాబా. దానికి ముసలివాడు, నీ ముష్టి ఘడియకు విలువేమిటి? నా ప్రతిష్ట కాస్త పోయింది, దానికోసం దేశాలు పట్టి తిరుగుతున్నాను. నా ప్రతిష్ట నీకెక్కడైనా కనపడిందా అని అడిగాడు.
తనకు కనపడలేదని చెప్పి బాబా ముందుకు సాగాడు. మరికొంత దూరం వెళ్ళాక అతనికి ఒక ఆజానుబాహువు రుసరుసలాడుతూ వేగంగా ఎదురు వచ్చాడు. అతని కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. కనుబొమ్మలు ముడిపడి ఉన్నాయి. బాబూ, మీకెక్కడైనా తప్పిపోయిన ఘడేగాని కనపడిందా అని అడిగాడు బాబా ఎంతో వినయంగా. ఎదురుగా వచ్చే మనిషి మండిపడుతూ, నాకు నీ వెధవ ఘడియతో ఏం పని? నా ఓర్పు కాస్త ఎక్కడో పోగొట్టుకున్నాను. అది ఎంత వెతికినా దొరకటం లేదు. నీకు కనపడిందా అన్నాడు. లేదు అన్నాడు బాబా భయపడుతూ. ఈ భాగ్యానికి నన్నెందుకు ఆపావు అంటూ ఆ మనిషి తన చేతికర్రతో బాబాను చావగొట్టబోయాడు. అది చూసి బాబా ఎక్కిన కుంటి గుర్రం బెదిరి దౌడు తీసి కొంతసేపటికి సముద్ర తీరాన గల జీజీ నగరం చేరింది. బాబా నేరుగా రాజుగారి వద్దకు వెళ్ళి, నేను మా రాజుగారు పోగొట్టుకున్న ఘడియ కోసం వెతుకుతున్నాను. దాన్ని పట్టుకోవడానికి మీరేమైనా సహాయపడగలరా అని అడిగాడు. రాజుగారు కంట నీరు పెట్టుకుంటూ, నేను నీకేం సహాయం చెయ్యను నాయనా? పదిహేనేళ్ల క్రితం నా కూతురు తప్పిపోయింది. ఎంత వెతికినా దొరకలేదు. నీ ఘడియ కోసం వెతికేటప్పుడు నా కూతురు జాడ కూడా విచారించుదు అన్నాడు. అలాగేలేండి అని బాబా జీజీ రాజుగారి వద్ద సెలవు తీసుకుని అక్కడి నుంచి ముందుకు సాగి వెళ్ళాడు. సముద్ర తీరాన బాబాకు ఒక పడవ కనిపించింది. అందులో నావికులు సరుకు ఎక్కిస్తున్నారు. బాబా వారి దగ్గరకు వెళ్ళి వారితో తాను వెతుకుతున్న ఘడియ గురించి చెప్పాడు. అది దొరికితే ఎక్కడో సముద్రాల మీదే దొరకాలి, కావలిస్తే మా పడవలో ఎక్కిరా అన్నారు నావికులు. బాబా అమాయకుడని వాడి చేత అన్ని పనులు ఊరికే చేయించుకోవచ్చునని నావికులు తెలుసుకున్నారు. బాబా వారి మాటలు నమ్మి పడవలో ఎక్కి బయలుదేరాడు. నడి సముద్రంలో పెద్ద తుఫాను చెలరేగి పడవ కొన్ని కొండలకు తగిలి ముక్కలు ముక్కలైపోయింది. బాబా తప్ప అందరూ చచ్చిపోయారు. సముద్రపు కెరటాలు బాబాను ఒక విచిత్రమైన లంక మీద పడవేశాయి. అది కాలదేవుడుండే లంక. బాబా ఆ లంక మీద ఎంత దూరం వెళ్ళినా నల్లరాళ్ల గుట్టలు తప్ప ఏమీ కనిపించలేదు. ఆ గుట్టల మధ్యగా అతను నానా ప్రయాస పడుతూ రాత్రల్లా నడిచి సూర్యోదయం వేళకు ఒక వింత చూశాడు. బాబాకు ఎదురుగా ఒక కోట ఉంది. ఆ కోట తలుపులు అతను చూస్తూ ఉండగానే తెరుచుకుని ఒక తెల్ల గడ్డం గల ముసలివాడు వచ్చాడు. ఆయన వెంబడి ఒక గుర్రం మీద ఎక్కి తెల్లని దుస్తులు ధరించి ఒక యువకుడు నిలబడ్డాడు. అతని చుట్టూ అరవై మంది కుర్రవాళ్లు అతనిలాగే తెల్ల దుస్తులు ధరించి తెల్లని పొట్టి గుర్రాలెక్కి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. ముసలివాడు సంజ్ఞ చెయ్యగానే గుర్రాల మీద ఉన్న వాళ్ళందరూ శరవేగంతో కదిలి బాబా పక్కగా వెళ్ళిపోయారు. బాబా ముందుకు వచ్చి వృద్ధుణ్ణి సమీపించి, అయ్యా, మీరెవరు? ఇప్పుడు తెల్ల గుర్రాలెక్కి వెళ్ళిన వాళ్ళంతా ఎవరు? ఇది ఏ దేశం అని అడిగాడు.
నేను కాలదేవుణ్ణి. ఇది నేనుండే ప్రదేశం. ఇప్పుడు వెళ్ళిన యువకుడు మొదటి ఘడియ. వాడి వెంట ఉన్న కుర్రవాళ్లందరూ విఘడియలు అన్నాడు ముసలివాడు. ఈ మాట వినగానే బాబాకు తాను బయలుదేరిన పని జ్ఞాపకం వచ్చింది. అన్నట్టు మా రాజుగారు ఒక ఘడియ ఎక్కడో పోగొట్టుకున్నారు. అది వెతికి పట్టుకురమ్మని నన్ను పంపారు. మీరు నాకు సాయం చేయగలరా అని అతను కాలదేవుణ్ణి అడిగాడు. అది నా చేతిలో ఉన్న పనే నాయనా, నువ్వు నా వెంట లోపలికి రా అన్నాడు కాలదేవుడు. లోపల పెద్ద భవనం ఉంది. ఆ భవనంలో ఘడియలు విఘడియలు ఉన్నారు. రాత్రి ఘడియలు నల్లని దుస్తులు ధరించారు. పగటివారు తెల్లనివి ధరించారు. కాలదేవుడు వేళకు తగినట్టు ఘడియలను విఘడియలను పంపుతూ ఉంటాడు. ఇదే ఇక్కడి కార్యక్రమం. అందరూ బాబా పట్ల చాలా ఆదరం చూపారు. కాలదేవుడి ఆజ్ఞ ప్రకారం వారు బాబాను మరమ్మత్తు చేసి అతన్ని తెలివిగలవాణ్ణిగా మార్చేశారు. కాలం చెయ్యలేని మరమ్మత్తు ఏముంటుంది? అక్కడ కొద్ది కాలం ఉండి బాబా ఒకనాడు కాలదేవుడితో, అయ్యా నన్నిక పంపించండి అన్నాడు. కాలదేవుడు బాబాకు ఒక చిన్న డబ్బీ ఇస్తూ, మీ రాజుగారు పోగొట్టుకున్న ఘడియ ఇందులో ఉంది. అవసరం వచ్చేదాకా ఈ డబ్బీ మూత మాత్రం తెరవకు అని హెచ్చరించాడు. నేను వచ్చేటప్పుడు ఒక వృద్ధుడు ఎదురై తన ప్రతిష్ట పోగొట్టుకున్నానని చెప్పాడు. దానికోసం పాపం ఆయన దేశదేశాలు తిరుగుతున్నాడు. ఆయన ప్రతిష్ట ఏమైందో చెప్పగలరా అని బాబా కాలదేవుడిని అడిగాడు. దాన్ని ఆయన ఇరుగు పొరుగు ఇళ్ల వాళ్ళందరూ కలిసి ముక్కలు ముక్కలు చేసి తలా ఒక ముక్క ఎత్తుకుపోయి భద్రంగా దాచుకున్నారు. వృద్ధుణ్ణి వాటిని తిరిగి తెచ్చుకుని అతుక్కోమను అన్నాడు కాలదేవుడు. ఇంకొక ఆజానుబాహువు తన ఓర్పును పోగొట్టుకున్నట్ట, అది ఎక్కడ పడిపోయిందో మీకు తెలుసా అని బాబా మళ్ళీ అడిగాడు. నువ్వు అతను కలుసుకుని మాట్లాడిన చోటనే గడ్డిలో అతని ఓర్పు పడి ఉంది. అది జామకాయ ప్రమాణంలో తెల్లగా ఉంటుంది. నువ్వు అక్కడ వెతికితే అది దొరుకుతుంది అన్నాడు కాలదేవుడు. తర్వాత జీజీరాజుగారి కూతురు చిన్నతనంలోనే తప్పిపోయిందట. ఆ పిల్ల జాడ కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అన్నాడు బాబా. పిచ్చివాడా, నువ్వు ఆ పిల్లను బాగా ఎరుగుదువు. దీది అనే పేరుతో ఆమె మీ రాజుగారి దగ్గర పనిచేస్తున్నది అన్నాడు కాలదేవుడు. బాబా కాలదేవుడికి ప్రణామం చేసి తిరుగు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. సరిగా ఆ సమయానికే మధ్యాహ్నపు గడియ విఘడియలు బయలుదేరుతున్నారు. వారు అతన్ని వెంట తీసుకుని మధ్యదారిలో దింపేశారు. ఆజానుబాహువును కలుసుకుని మాట్లాడిన చోటనే బాబా దిగిపోయాడు. ఆ సమీపంలో ఉన్న గడ్డిలో వెతకగా అతనికి కాలదేవుడు చెప్పినట్టే జామకాయ ప్రమాణంలో ఓర్పు దొరికింది. కానీ ఆ ఆజానుబాహుడి జాడ మాత్రం లేదు. అక్కడి నుంచి బాబా జీజీనగరం వెళ్ళి అక్కడి రాజుతో, మీ కుమార్తె జాడ తెలుసుకున్నాను, మీరు కొంత పరివారం తీసుకుని నా వెంట రండి అన్నాడు. జీజీరాజు పరమానందంతో రథాలు ఆయత్తం చేయించి బాబాను ఒక రథంలో ఎక్కించి తాను కూడా అందులో ఎక్కి పరివారంతో సహా బయలుదేరాడు.
అందరూ కలిసి బాబా ఉండే నగరం చేరేసరికి నగరమంతా చిన్నబోయినట్టుంది. జనం గుంపులు గుంపులుగా చేరి రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. బాబా నేరుగా రాజభవనానికి వెళ్ళి రాజుతో, మహారాజా, ఎక్కడ చూసినా జనం విచారంగా ఉన్నారు, ఏం జరిగింది అని అడిగాడు. రాజు నిట్టూర్చి, ఏం చెప్పేది, నిన్న ఈ నగరానికి ఒక రాక్షసుడు వచ్చి తనకు వంట చేయటానికి మంచి వంటగత్తెను ఇవ్వమని అడిగాడు. రాక్షసుడికి వంట చేయటానికి ఎవరు ఒప్పుకుంటారు? ఎవరూ ఒప్పుకోలేదు. రాక్షసుడికి కోపం వచ్చి ఇవాళ సూర్యాస్తమయంలోగా తనకు వంటగత్తెను పంపకపోతే రేపు తెల్లవారేలోపుగా నగరాన్ని మట్టు పెట్టేస్తానన్నాడు. ఈ సంగతి తెలిసి దీది నగరాన్ని రక్షించేందుకు గాను తాను రాక్షసుడి నౌకరీ చేస్తానని ఒప్పుకుంది. ఇదిగో ఇంతకు ముందే సరిగా సూర్యాస్తమయం కాబోతూ ఉండగా ఆమె బయలుదేరి వెళ్ళిపోయింది అన్నాడు రాజు విచారంగా. బాబా చివాల్న లేచి నిలబడ్డాడు. అతను పడమటి ఆకాశం కేసి చూసి, సూర్యాస్తమయమై ఇంకా ఘడియ కాలేదు, ఈ ఘడియను వెనక్కు తిప్పి దీది ఇక్కడే ఉండేట్టు చేస్తాం అంటూ చప్పున డబ్బీ పైకి తీసి మూత తెరిచాడు. మరుక్షణం కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి ఒకటి మెరిసింది. ఆ తరువాత ఒక ఘడియ వెనక్కు జరిగింది. పడమటి వైపున సూర్యుడు అస్తమించబోతున్నాడు. దీది రాక్షసుడి వద్దకు బయలుదేరబోతున్నది. బాబా పరిగెత్తుకు వెళ్ళి ఆమె చేయి పట్టుకుని, దీది, నువ్వు రాక్షసుడి వద్దకు వెళ్ళనవసరం లేదు, ఇరుగో మీ నాన్నగారు జీజీ దేశపు రాజుగారు అంటూ ఆమెకు రాజును చూపించాడు. రాజు తన కుమార్తెను కౌగలించుకుని ఆనంద బాష్పాలు రాల్చాడు. అందరూ దీదీని గురించి తెలుసుకోవటంలో నిమగ్నులై ఉండగా చీకటి పడింది. తనకు వంటగత్తెను పంపలేదని రాక్షసుడు అలిగి ఉగ్రుడై పెడబొబ్బలు పెట్టుకుంటూ వచ్చాడు. వాడి సంగతి నేను చూస్తాను, మీరేమీ భయపడకండి అంటూ బాబా వాడి మీదికి కత్తి దూసి వెళ్ళాడు. రాక్షసుడు నోరు తెరిచి చేతులు చాచి బాబాను పట్టుకోవడానికి వచ్చాడు. వాణ్ణి దగ్గర దాకా రానిచ్చి బాబా తన వద్ద ఉన్న ఓర్పును తెరిచి ఉన్న వాడి నోట్లోకి విసిరాడు. వెంటనే రాక్షసుడిలో పెద్ద మార్పు వచ్చింది. వాడు ఆ ఓర్పును మింగి బాబాను చూసి ఒక పిచ్చి నవ్వు నవ్వి, కోప్పడకండి, వస్తాను, సెలవు, నమస్కారం అని ఒక దండం పెట్టి తల వంచుకుని వచ్చిన దారినే వెళ్ళిపోయాడు. తర్వాత జీజీ రాజుగారు బాబాతో, నాయనా, నాకు మగపిల్లలు లేరు, నా కూతుర్ని నాకు అప్పగించావు, నీ రుణం ఎలాగూ తీర్చుకోలేను. మా దేశం వచ్చి మా అమ్మాయిని పెళ్ళాడి నా తదనంతరం రాజ్యం చేదువుగానిరా అన్నాడు. బాబా సంతోషంగా ఒప్పుకున్నాడు. తన తల్లిని కూడా వెంట తీసుకుని వెళ్ళాడు. అతనికి దీదీకి మహావైభవంగా పెళ్లి జరిగింది. బాబా జీజీ నగరం వెళ్ళి మామగారి అనంతరం దానికి రాజయ్యాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. ఫలించనితపస్సు. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల మెచ్చుకోదగినదే, కానీ ఆఖరి క్షణంలో దీక్ష యావత్తు పోగొట్టుకుని మాండవ్యుడిలాగా అయిపోతావేమో ఆలోచించుకో. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఆయన కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం నైమిశారణ్యంలో మాండవ్యుడనే మహాముని ఉండేవాడు. ఆయనకు ప్రపంచంలో మూర్ఖత్వము, మోసము, పాపము తప్ప ఇంకేమీ లేనట్టు తోచింది. ఇవాళ అమాయకులుగా ఉన్న పిల్లలు రేపు పెరిగి పెద్దవారై సమస్త పాపాలు చేస్తారు. ప్రపంచాన్ని చూస్తున్న కొద్దీ ఆయనకు సృష్టి మీద రోత పుట్టింది. ఆ సృష్టికి కారకుడైన ఈశ్వరుడిపైన ఆగ్రహం పుట్టుకొచ్చింది. అందుచేత ఆయన ప్రపంచాన్ని నిర్మూలించటానికి గాను శివుణ్ణి గురించి మహాకఠోరమైన తపస్సు ప్రారంభించాడు. మాండవ్యుడు నైమిశారణ్యంలో ఒక నిర్జన ప్రదేశాన ఒంటికాలిపై నిలబడి చేతులు పైకెత్తి పద్మంలాగా పెట్టి నిశ్చల సమాధిలో అతి కఠోరంగా తపస్సు చేయసాగాడు. ఈ సమాధిలో ఉండి ఆయన, పరమేశ్వర, నీవు ఈ సృష్టిని లయం చేసేదాకా నేను చలించకుండా ఇలాగే తపస్సు సాగిస్తాను అన్నాడు. కొంతకాలం గడిచింది. మాండవ్యుడి తపశ్శక్తికి పంచభూతాలు చలించసాగాయి. భూమి కంపించింది. సముద్రాల మీద తుఫానులు చెలరేగాయి. అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. దండకారణ్యంలో ప్రళయమారుతం సాగి చెట్లను కూకటి వేళ్లతో సహా పెకలించసాగింది. తన చుట్టూ ఇంత సంక్షోభం జరుగుతున్నా మాండవ్యుడు ఏమాత్రం చలించలేదు. తన తపస్సు ఫలించి ప్రపంచం లయం కాబోతున్నదన్న సంతోషం ఆయనకు మరింత శక్తి కలిగించింది. ఈ సమయంలో రెండు గువ్వలు ఒక చిన్న పొదలో గూడు నిర్మించటానికి ప్రయత్నం ప్రారంభించాయి. ఆడగువ్వ గుడ్లు పెట్టటానికి సిద్ధంగా ఉంది. త్వరలో గూడు కట్టి అందులో గుడ్లను పెట్టి పొదిగి పిల్లలను చెయ్యాలి. కానీ గూడు పెట్టటానికి అవి చేసే ప్రయత్నాలు ఫలించలేదు. గాలి మూలాన పొదలో గూడు నిలవటం లేదు. అవి చుట్టూ చూశాయి. పద్మంలాగా తెరిచిపెట్టిన మాండవ్యుడి చేతులు వాటి కంటపడ్డాయి. మహామహావృక్షాలు గాలికి ఊగిసలాడిపోతున్నప్పటికీ ఆయన చేతులు నిశ్చలంగా ఉన్నాయి. రెండు గువ్వలు ధైర్యంగా ఆయన చేతుల్లో తమ గూడు కట్టుకున్నాయి. ఆ గూడులో పెంటి గువ్వ నాలుగు గుడ్లు పెట్టి వాటిని పొదిగింది. అవి పిల్లలయ్యాయి. ఆడపక్షి మగపక్షి ఒకదాని తర్వాత ఇంకొకటి ఎగిరి వెళ్ళి పిల్లలకు ఆహారం తెచ్చిపెట్టేవి. క్రమంగా పిల్లలు పెరిగి పెద్దవి కాసాగాయి. ఇదంతా మాండవ్యుడు గమనిస్తూనే ఉన్నాడు. తన శరణుజొచ్చిన గువ్వలపైన వాటి పిల్లలపైన ఆయనకు ఒక చిత్రమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు ఆకాశంలో నుంచి డేగ ఒకటి రివ్వున గూడుకేసి రావటం చూసి ఆయన తన చేతులను కిందకు దించి పక్షుల గూడును గట్టిగా తన రొమ్ముకు ఆనించి పట్టుకున్నాడు. అది మొదలు ఆయన అప్పుడప్పుడు చేతులు దించి పక్షి పిల్లలు ఎలా పెరుగుతున్నది చూసుకుంటూ ఉండేవాడు. పక్షులు తెలివి తక్కువగా ప్రవర్తించినప్పుడు తనలో తాను నవ్వుకుంటూ ఉండేవాడు. పిల్లలు పెద్దవయ్యాయి. వాటికి రెక్కలు వచ్చాయి. అవి గూడు విడిచి ఎగరదగిన తరుణం వచ్చింది. మగపక్షి గూడు చుట్టూ ఎగురుతూ తిరుగుతూ మీరు కూడా నాలాగే ఎగరండి అన్నట్టు ప్రోత్సహించసాగింది. పిల్లలు ఒకటి రెండు రెక్కలు ఎత్తి దించాయి గాని ఎగరటానికి భయపడ్డాయి. ఆడపక్షి వాటిని గూటి నుంచి మెల్లిగా బయటికి నెట్టపోయింది. పిల్లలు మరింత బెదిరాయి. ఆడపక్షి మగపక్షి కూడా గూడు చుట్టూ ఎగిరాయి. అప్పటికీ లాభం లేకపోయింది. సరిగ్గా ఆ సమయంలో మాండవ్యుడు జోక్యం కలిగించుకున్నాడు. ఆయన పక్షుల గూటిని ఒక చేతిలో పెట్టుకుని రెండవ చేతి వేలితో ఒక్కొక్క పిల్లనే గూటి నుంచి మెల్లిగా బయటికి తొయ్యసాగాడు. ఒక్కొక్క పిల్లే కింద పడబోవటము, మరుక్షణం ఆదుర్దాగా రెక్కలు కొట్టుకోవడము, వెంటనే దానికి ఎగరటం చేత కావటము జరిగింది. ఈ విధంగా నాలుగు గువ్వ పిల్లలు కొద్దిసేపట్లోనే ఎగరనేర్చాయి. మాండవ్యుడి మొహం పరమానందంతో వికసించింది. పిచ్చి ప్రాణులు, అసహాయ జీవులు, నోరులేని పక్షులు అనుకున్నాడు ఆయన. ఆ గువ్వ కుటుంబం తలుచుకుని ఆయన హృదయం ప్రేమతోనూ జాలితోనూ నిండిపోయింది. ఇంతలో ఆయనకు అకస్మాత్తుగా తన తపస్సు మాట జ్ఞాపకం వచ్చింది. ఆయన చుట్టూ కలే చూశాడు. గాలి ఎప్పుడో నిలిచిపోయింది. అంతకు పూర్వం విరిగిపడిపోయిన చెట్లు చిగుర్చుతున్నాయి. ఈశ్వరుడు తన కోరికను నెరవేర్చలేదని మాండవ్యుడికి తెలిసిపోయింది. కాని ఆయన ఆశాభంగం చెందలేదు. ఒక్కసారి పైకి చూసి ఒక చిరునవ్వు నవ్వి, పరమేశ్వర, నువ్వీ ప్రపంచాన్ని ఎందుకు లయం చేయటం లేదో నాకు అర్థమయ్యింది. నీ ఇష్ట ప్రకారమే జరగని అంటూ తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళి ఎప్పటిలాగే ఆశ్రమవాసం చేయసాగాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, మాండవ్యుడి తపస్సు భగ్నం కావటానికి నిజమైన కారణమేమిటి? సమాధిలో ఉండి చేతులు కదిలించటం వల్లనా? గువ్వలను గమనించటం వల్లనా? అంతకాలం కఠోర తపస్సు చేసి ఆయన అర్థం చేసుకున్నదేమిటి? ఈశ్వరుడు ప్రపంచాన్ని ఎందుకు లయం చేయటం లేదు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. మాండవ్యుడి తపస్సు భగ్నమైనది గువ్వల మూలంగా.
ఆయనకు వాటిపై జాలి కలిగిన క్షణం నుంచి ఆయన తపస్సు చెయ్యలేదు. మానవమాత్రుడైన మాండవ్యుడికే దిక్కులేని పక్షులపై అంత ప్రేమ జాలి ఉంటే పరమేశ్వరుడికి ప్రాణికోటిపై ఇంకా ఎంత ప్రేమ ఎంత జాలి ఉండవచ్చు? తనలాగే ఈశ్వరుడికి కూడా ప్రపంచంపై రోత ఉండి ఉంటుందనే అపోహతో మాండవ్యుడు తపస్సు ప్రారంభించాడు. కానీ ఈశ్వరుడికి ప్రాణికోటి యొక్క మూర్ఖత్వాన్ని పాపాన్ని సహించే శక్తి ఉన్నదని తెలుసుకోగానే ఆయన మనస్సు మారిపోయింది అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.